Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. ఇవాళ నేను సప్త శనివారాల్లో 8వ వారం అండి. ఇవాళ 8వ శనివారం అనమాట. అంటే ఏడుకొండల స్వామికి వడ్డీతో సహా ఇది 8వ వారం అనమాట. ఆయనకి అసలు కన్నా వడ్డీ అంటేనే ఇష్టం కదండి. అందుకే వడ్డీ కాసుల వాడ అని పేరును పొందాడనమాట ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి. ఈరోజు నేను పొద్దున్నైతే లేచి ఇంట్లో పనులన్నీ ముగించుకుని, అలాగే వాళ్ళ శనివారం అని విస్తరాకు ముగ్గునైతే వేసుకున్నానండి. గడప మీద కూడా అదే వేసుకున్నాను అనమాట. తులసి కోట దగ్గర కూడా ముగ్గు అయితే వేసుకుని అమ్మకి పువ్వులైతే పెట్టుకుని దీపం పెట్టడానికి ముగ్గు అయితే వేసుకుని రెడీగా పెట్టుకున్నాను అనమాట. అలాగే మారేడు చెట్టుకు కూడా పువ్వు అయితే పెట్టుకున్నాను. ఇంకా మనకి లక్ష్మీదేవి స్వరూపమైన అన్నిటికీ పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం వల్ల ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అట్లాగే పొయ్యి దగ్గర కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నా. ఇంకా పిల్లల లంచ్ కోసం అయితే పప్పును ఇటు అన్నం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వాళ్ళ లంచ్ బాక్స్లోకి ఇట్లా అమ్మవారికి అందరినీ పువ్వులతో అయితే అలంకరణ చేసుకుని రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా పూజకి మొత్తం ఇంకా అమ్మవారిని కూడా పువ్వులతో రెడీ చేసుకున్నాను. మా అమ్మని చూపించకపోతే ఎట్లా అండి, రోజుకు ఒకసారైనా చూపించాలి కదా. అలాగే ఇక దేవుడి గుడిలో అన్ని విగ్రహాలను కూడా పువ్వులతో అయితే పూజించాను అనమాట. అన్ని పువ్వులు పెట్టుకుని రెడీ చేసుకున్నాను. ఇంకా కింద పీఠం కూడా రెడీ చేసుకున్నానండి. పీఠం మీద పసుపు రాసి బొట్టు పెట్టి కుంకుమ వేసి బియ్య పిండితో అయితే ముగ్గేసుకుని పీఠాన్ని అయితే రెడీగా చేసుకున్నాను అనమాట. మళ్ళీ దీని మీద మనం స్వామివారికి ఎప్పటి నుంచో ఒక జాకెట్ ముక్క ఎల్లో కలర్ కానీ గ్రీన్ కానీ ఏదో ఒక కలర్ తీసేసుకోవచ్చు కదా. నేను ఇదే 8 వారాల నుంచి ఇదే జాకెట్ ముక్క స్వామివారికి వేస్తున్నాను అనమాట. ఇంకా దీని మీద నామాలు కూడా స్వామివారి దిద్దుకుని పీఠం అయితే రెడీ చేసుకోవాలి. ఈ 8 వారాలు ఏ ఆటంకం లేకుండా ఆ స్వామివారు నాకు ఆయన పూజ చేసే భాగ్యం కల్పించినందుకు నేను చాలా అదృష్టవంతురాలను అనుకుంటున్నానండి. నాకు ఎట్లా అయిపోయినాయో 8 వారాలు నాకైతే తెలీదు. అసలు ఎంత తొందరగా అయిపోయినాయి, అప్పుడే అయిపోయినాయి అని అన్నట్టు అనిపిస్తుంది. శనివారం వచ్చిందంటే చాలండి స్వామివారికి ఎప్పుడు పూజ, అప్పుడే శనివారం ఎప్పుడు వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకు అంత బాగా నచ్చింది స్వామివారికి పూజ చేయటం అనేది. 7 శనివారాలు నేను చేయడం ఫస్ట్ టైం. ఎక్కువ నేను శివుణ్ణి పూజిస్తుంటాను, కానీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, మామూలుగా దండం పెట్టుకోవడం, శనివారాలు ఊరినే దీపారాధన చేసుకోవడం వరకే చేసుకునేదాన్నండి. ఇట్లా వ్రతాలు 7 వారాలు ఇదే మొదటిసారి. కానీ ఒక్కసారి నేను మొదలుపెట్టానో లేదో అసలు ఎప్పుడు చేద్దాము ఎప్పుడు చేద్దాం అన్నట్టే ఉందండి. ఆ వెంకటేశ్వర స్వామి మహత్యం ఏంటో చూపించాడనమాట. నాకు ఉన్న ఒక్కటే ఒక కోరిక అండి, ఆ స్వామివారు నన్ను తిరుపతి పిలిచి ఆయన దర్శన భాగ్యం నాకు అందించాలన్నదే నా కోరిక అనమాట. ఆయన మరి ఎప్పుడు తీరుస్తారో చూద్దాం. ఈ 8 వారాలు పూర్తయ్యే లోపు నాకు ఆ దర్శన భాగ్యం కలిగిస్తాడని అనుకున్నాను. ఇంకా ఆయన ఎప్పుడు పిలుస్తాడో, ఆయన పిలుపు లేనిదే మనం వెళ్ళలేం కాబట్టి ఆయన ఎప్పుడు పిలుస్తాడో, ఆ కొండకి ఆయన దర్శన భాగ్యం నాకు ఎప్పుడు కలిగిస్తాడో చూద్దామండి. ఇంకా కాళ్ళకు పసుపు అయితే రాసుకుని ఆయనకి ఎంతో ఇష్టమైన నువ్వుల లడ్డూని 8వ వారం ప్రసాదంగా పెట్టుకున్నాను అనమాట. ఈ నువ్వుల లడ్డూని పెట్టడం వల్ల ఆ శనీశ్వరు అనుగ్రహం కూడా మనకి ఎల్లవేళలా ఉంటుందండి. మనకి శని దోషాలు ఉన్న, అదేంటి ఏళ్ళనాటి శని ఉన్న వెంకటేశ్వర స్వామి పూజ చేసిన ఆ శనీశ్వరుడికి మన కటాక్షం కలుగుతుంది అనమాట. శనీశ్వరుడు కూడా మన అమ్మటుండి మనకి మంచి చేస్తూ ఉంటాడండి. స్వామివారికి అయితే నేను నువ్వుల లడ్డూనైతే రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే 7 లడ్డూలు చేసి స్వామివారికి ప్రసాదంగా సమర్పిస్తానన్నమాట. మనకి నేను ప్రతి 7 వారాల నుంచి కూడా ఈ సలివిడి వడపప్పు పానకం అనేది కంపల్సరీగా స్వామివారికి పెట్టాలి. ఏ ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా మీరు ప్రతి వారం మాత్రం సలివిడి వడపప్పు పానకం చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ 8వ వారం కూడా నేను సలివిడి వడపప్పు పానకం పెట్టానండి. ఇప్పుడు నువ్వుల లడ్డు అయితే చేసుకుంటున్నాను. 7 నువ్వుల లడ్డూలు చేసుకుని స్వామివారికి సమర్పించాను. ఆయనకి 7 అంటే ఇష్టం కదండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. ఆ ఏడుకొండలవాడని ఏడు కొండల మీద ఉన్నాడు కాబట్టే ఏడుకొండలవాడని పేరు వచ్చింది కదా స్వామివారికి. ఇదిగోండి 7 లడ్డూలు అయితే స్వామివారికి చేసుకున్నాను. అలాగే సలివిడి వడపప్పు పానకం కూడా రెడీ చేసుకున్నానండి. ఇవి లేకుండా మాత్రం అలాగే పిండి ప్రమిదలకు కూడా ఉండలు వేసుకుని పెట్టుకున్నాను అనమాట. ప్రమిదల కోసం పిండి ప్రమిదలు చేసి 7 ప్రమిదలు చేయాలి కదా, అందుకని ఇప్పుడైతే పీఠం స్వామివారికి అయితే పీఠం రెడీ చేసుకున్నా కదా. ఇప్పుడు స్వామివారిని అలంకరించుకోవడానికి స్వామివారిని అయితే పువ్వులతో వాటితో అలంకరణ చేసుకుంటున్నానండి. అట్లాగే లక్ష్మీదేవి వినాయకుడు వట్టిగా వెంకటేశ్వర స్వామిని ఒక్కడనే చేసి పూజ అయితే చేసుకోకూడదండి. వెమ్మట లక్ష్మీదేవి కూడా ఉండాలన్నమాట. లక్ష్మీ సమేతుడుగా స్వామివారిని మనం పూజించుకోవాలి. నేను ఈరోజైతే పద్మావతి దేవికి లక్ష్మీదేవి లక్ష్మీ సమేత శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే ముగ్గురికి కలిపి అభిషేకాలతో పాలతో కుంకుమతో పసుపుతో గంధంతో పూలతో చేసి ఇవాళ సోమవారం అయితే నేను పూజించుకోవడం జరుగుతుందనమాట. ఇదిగోండి ఆ ప్లేట్లో ముగ్గురు విగ్రహాలు పెట్టాను. ఇద్దరిని అదే ఇద్దరు భార్యలతో స్వామివారిని ఇవాళ పూజించుకుంటున్నానండి. అలాగే 7 ఆకులు వేసి తమలపాకులు 7 పిండి ప్రమిదలకి పెట్టానన్నమాట. ఈరోజు విశిష్టత ఏంటంటే ఎర్ర ఒత్తులతో స్వామివారికి పూజ చేస్తున్నాను. ఎర్ర ఒత్తులు అంటే అమావాస్యకి ఈ ఒత్తులతో పూజ చేస్తే మనకి ఎటువంటి దోషాలున్నా, ఎటువంటి శత్రు భయాలున్నా అవన్నీ పోతాయి అన్నమాట. అది కూడా నాకు కలిసి రావడం వల్ల శనివారం అమావాస్య రావడం, లక్ష్మీదేవికి ఎర్రని ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల చాలా మంచి జరిగిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు నేను ఎర్రని ఒత్తులతో అయితే పిండి ప్రమిదలు వెలిగించుకోవడం, అలాగే దీపారాధన చేయడం అయితే జరిగిందనమాట. ఒక్కొక్క ప్రమిదిని నామాలతో పూజించి రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట పిండి ప్రమిదలు. పిండి ప్రమిదలు అంటే కాస్త బెల్లం వేసి కలపాలండి, చలివిడితో చేసిన ప్రమిదలే అనమాట. అయితే 7 ప్రమిదలు చేసుకుని సోమవారికి దీపారాధనకి అయితే రెడీ చేసుకుంటున్నాను. నువ్వుల నూనెతోనే చేసుకున్నానండి. మనకి ఇంట్లో ఏది ఉంటే అది చేసుకోవచ్చు. నువ్వుల నూనె అయినా ఆవు నెయ్యి అయినా ఏదైనా వేసుకోవచ్చు అనమాట. అయిగోండి ఎర్రొత్తులు. మనకి ఎర్రొత్తులు అంటే ఎక్కడ దొరుకుతాయి అనుకోకండి, మామూలు ఒత్తులకే కుంకుమలో కలిపైనా సరే ఆ ఒత్తుల్ని మనం వెలిగించుకోవచ్చు. ఆ ఒత్తులు కుంకుమలో కాస్త నానబెట్టి తర్వాత విడిగా తీసి వాటిని ఎండిపోయినాక ఇట్లా ఎర్రొత్తుల్లా చేసుకుని కూడా మనం వెలిగించుకోవచ్చు అనమాట. ఎర్రని ఒత్తులతో అయితే దీపారాధన చేసుకున్నాను, అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇంకా అలాగే ఒక్కొక్కది పిండి దీపానికి ఒక్కొక్క పువ్వునైతే పెట్టుకుంటూ వచ్చానన్నమాట. ఈ పువ్వులతో అలంకరణ చేసుకుంటే చాలండి, స్వామివారు ఎంత అందంగా కనిపిస్తాడో. ఇదంతా కాదు కానీ ఒక్కసారిగా దీపారాధన చేస్తే ఆ వెలుతురికి స్వామివారు చూడండి ఎంత కళకళలాడిపోతాడో. అసలు ఒక్కసారిగా చీకట్లో ఆ దీపం అన్నట్టుగా వెలుతురు కాంతుల్లో, వెలుగు కాంతుల్లో చాలా బాగా కనిపిస్తుంది. అభిషేకం కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు నేను ఇదిగోండి లక్ష్మీదేవికి, పద్మావతీదేవి, అలాగే వెంకటేశ్వర స్వామికి పాలతో అయితే అభిషేకం చేసుకున్నాను అనమాట.
తర్వాత పసుపు కుంకాలతో పసుపుతో అభిషేకం చేసి స్వామివారికి బొట్టు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు గంధంతో అభిషేకం చేశాను. తర్వాత కుంకుమతో అభిషేకం చేశాను. అలాగే పువ్వు పెట్టి స్వామివారికి పువ్వు అభిషేకం కూడా చేసి హారతి ఇచ్చుకున్నానండి. ఇంకా అభిషేకాలు చేసినాక కూడా స్వామివారికి ఒకసారి అయితే ఏకహారతితో హారతి ఇచ్చుకున్నాను అనమాట. అలాగే తులసి దళం కూడా స్వామివారికి సమర్పించానండి. ఇప్పుడు మళ్ళీ తీసి స్వామివారిని నీట్గా అమర్చుకుని అదంతా నీట్ చేసి ఇప్పుడు లక్ష్మీదేవికి అక్కడ ముందైతే వినాయకుడికి అష్టోత్తరం చేసేసి ముందు వినాయకుడినే కదా పూజించాల్సింది, ఆ తర్వాత లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను అనమాట. తర్వాత వెంకటేశ్వర స్వామికి అక్కడ ఎప్పుడు నేను చేసే బొమ్మ ఉంది కదండి వెంకటేశ్వర స్వామిది, అక్కడ చేసుకుంటాను నా స్వామికి చామంతి పువ్వులతో. అలాగే మా చెట్టుని పూసిన శంకు పువ్వు కూడా స్వామివారికి సమర్పించానండి. రోజుకు ఒక పువ్వు అయితే కంపల్సరీ పూస్తుందనమాట. చూడండి ఆ కాంతుల మధ్య ఎంత అందంగా ఉన్నాడో కదా ఆ వెంకటేశ్వర స్వామి. ఆ స్వామివారికి నేను అష్టోత్తరం అయితే చేసుకుంటున్నానండి. మీకు కొంచెం చీకటిగా అనిపించచ్చు, తెల్లారిపోయింది, కాకపోతే ఈ దీపాలు వెలిగించేలోపు వీడియో ఏంటో చీకట్లో వెలుగుతున్నట్లుగా వచ్చిందనమాట. కానీ ఇదే బాగుందిలేండి, చక్కగా దీపాల మధ్యలో దేవుడు విగ్రహాలు చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట. అయితే పువ్వులతో అయితే స్వామివారిని పూజించుకున్నాను చామంతి పువ్వులతో. అష్టోత్తరం చేసుకుని వజ్రకవచం, శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్రకవచం కూడా చదువుకున్నానండి. స్వామివారికి నువ్వుల లడ్డూను కూడా నైవేద్యంగా సమర్పించాను. అట్లాగే ధూపం వేసుకున్నానండి, సాంబ్రాణి ధూపం కూడా స్వామివారికి వేసుకున్నాను అనమాట. మనం పూజ చేసినంతసేపు దీపాలు వెలగాలని మళ్ళీ కొంచెం నూనె అయితే వడ్డించుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి స్వామివారి పూజ అయితే. చూడండి ఎంత కలకలలాడిపోతున్నాడో నా వెంకటేశ్వర స్వామి. ఒక్కసారి అందరూ దండం పెట్టుకోండి, అందరూ బాగుండాలని, అందులో నేనుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎల్లవెల్లా నేను కోరుకుంటున్నానండి. ఆ స్వామివారి అనుగ్రహం మా కుటుంబం మీద ఉంచాలని ఆ స్వామివారిని నేను కోరుకుంటున్నాను. ఇంత భాగ్యం నాకు చేసే అదృష్టం కల్పించినందుకు ఆ దేవుడికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకుంటున్నానండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనం ప్రతి ఒక్క దాని మీద తులసి దళం వేయాలండి, అప్పుడే స్వామివారికి అది నివేదన అవుతుంది.
ఏడుకొండల స్వామికి తులసి అంటే అంత ఇష్టం అనమాట. ప్రతి ఒక్కదాని మీద మనం తులసి ప్రసాదాల మీద తులసి దళం వేస్తేనే ఆ స్వామివారికి నైవేద్యం చేసినట్టు. ఇదిగోండి, చివరికి పూజ అయితే అంతా అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత స్వామివారికి అయితే నేను ధూపం వేసుకోవడం జరిగిందని చెప్పి సాంబ్రాణి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సాంబ్రాణి కూడా వేసుకున్నాను స్వామివారికి. అసలు ఇంట్లో ఇట్లా పూజ చేసుకుని ఇంట్లో సాంబ్రాణి వేస్తే ఏదో ఇల్లంతా ఒక దేవాలయం ఉన్నట్టే ఉంటుందండి. ప్రశాంతంగా ఉంటుంది అనమాట మనసుకి మాత్రం. మనం పూజలో నిమగ్నమైపోయి ఆ దేవుడి స్మరణలో ఉంటే అసలు ఆ రోజంతా ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అసలు నాకైతే రెండు కళ్ళు చాలట్లేదు ఆ వెంకటేశ్వర స్వామిని ఈ దీప కాంతుల మధ్య స్వామిని చూడటానికి. అసలు నాకు ఇంకా చూపించడం రావట్లేదు, కానీ అసలు చాలా బాగుందండి విడిగా అయితే. సాంబ్రాణి కూడా వేసుకున్నాను. అలాగే స్వామివారికి హారతి ఇచ్చి ఈ 8 వారాల పూజనైతే పూర్తి చేసుకుంటున్నానండి. మళ్ళీ సాయంత్రం స్వామివారికి మళ్ళీ పూజతో నాకు 7 శనివారాల వ్రతం అయితే పూర్తయిపోయినట్టు. ఇంత భాగ్యాన్ని కలిగించిన ఆ స్వామికి నేను జన్మ జన్మకి రుణపడి ఉంటానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే 7 శనివారాల వ్రతం గురించి నేనైతే చెప్పడం జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, మీకు నేను చెప్తానండి. నాకు తెలిసింది నేను చెప్తాను. ఇప్పుడు అందరికీ అన్నీ తెలియాలని ఉండదు కాబట్టి ఎవరికి తెలిసిన విధంగా వాళ్ళైతే పూజ చేసుకుంటారు కాబట్టి కొంతమందికి కొన్ని సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను మీకు చెప్తాను. ఎలాగో ఏంటి ఎలా చేసుకోవాలక్క ఏమన్నా మీకు ఏమైనా సందేహాలు ఉంటే చెప్తానండి. నన్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసి చూడడం మాత్రం మర్చిపోమాకండి.